Telangana ప్రజలకు శుభవార్త. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చేయూత పథకం ద్వారా పింఛను 4000 మరియు 6000 అందించడానికి ప్రణాళిక ప్రారంభించడం జరిగింది. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ పథకాల గురించి తెలుసుకోవాలంటే మన SAIBABA ONLINE EDITING ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణలో ప్రస్తుతానికి పింఛన్ ఎవరైతే పొందుతున్నారో, అంటే పింఛన్ ప్రస్తుతం తీసుకుంటున్న వారు ఆసరా పథకం ద్వారా పింఛన్ తీసుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 6 గ్యారెంటీలలో ఒకటైన ఈ చేయూత పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఆసరా పింఛన్ పొందుతున్న వారికి ఈ చేయూత పథకాన్ని అందించడం జరుగుతుంది. అంటే ఆసరా పింఛన్ 2016 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు చేయూత పథకం ద్వారా అందిస్తారు. వికలాంగులు ఎవరైతే హ్యాండిక్యాప్డ్ దివ్యాంగులు ఉంటారో ఈ ఆసరా పథకం ద్వారా 4016 రూపాయలు ప్రస్తుతానికి తీసుకుంటున్నారు. అలాంటి వారి కోసం 6000 రూపాయలు చేయూత పథకం ద్వారా అందిస్తారు. అయితే ఇప్పటి వరకు పింఛన్ రాని వారు ప్రజాపాలనలో దరఖాస్తులో పింఛన్ కోసం అప్లై చేసుకున్న వారికి ఇస్తారా అనే దాని గురించి ఇంకా క్లారిటీ అయితే ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ చేయూత పథకానికి అయితే బడ్జెట్లో అమౌంట్ను అయితే కేటాయించడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ పథకాలను 100 రోజులలో అయితే నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఆసరా పింఛన్ ద్వారా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారికైతే ఈ చేయూత పథకం వర్తిస్తుంది. ప్రస్తుతానికి ఆసరా పింఛన్ ద్వారా ఎవరైతే పింఛన్ పొందుతున్నారో వీరిలో చాలామందికి డిసెంబర్ మరియు జనవరి పెన్షన్స్ ఇంకా రాలేదు. అయితే ఇలాంటి వారి కోసం ఫిబ్రవరి 15వ తేదీ నుండి పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ పథకాలు పొందడానికి రేషన్ కార్డు మరియు Aadhaar card, bank account compulsory తప్పకుండా ఉండాలి. మార్చి నెలలో అయితే ఈ పథకాలను ప్రారంభిస్తారని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే మార్చి వరకు 100 రోజులు పూర్తవుతాయి కాబట్టి అప్పటి నుండి ఈ పథకాలు వర్తిస్తాయని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you friends.